జూనియర్ ఎన్టీఆర్ సినిమా మీద అద్దిరిపోయే అప్డేట్ ఇచ్చాడు ప్రశాంత్ నీల్ కొన్ని రోజులుగా కర్ణాటకలో సైలెంట్ గా ఈ సినిమా షూటింగ్ జరుగుతూనే ఉంది ఎలాంటి హడావిడి లేకుండా మొదటి షెడ్యూల్ పూర్తి చేస్తున్నాడు దర్శకుడు ప్రశాంత్ ఇందులో జూనియర్ ఎన్టీఆర్ సహా చాలా మంది కీలక నటినట్లు కూడా ఉన్నారు తాజాగా ఈ సినిమా మీద ఎవరు ఆడకుండానే అద్దురిపోయి అప్డేట్ ఇచ్చాడు దర్శకుడు ప్రశాంత్ జూనియర్ ఎన్టీఆర్ సినిమాను జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరున విడుదల చేయబోతున్నట్లుగా అధికారికంగా ప్రకటించారు దర్శక నిర్మాతలు నిజానికి ఈ సినిమాను జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి కానుగ విడుదల చేయాలి అని అనుకున్నారు కానీ దేవర తర్వాత వార్టు వైపు తారకు వెళ్లిపోవడం ప్రభాస్ సలార్ సినిమాతో నీల్ బిజీ అవ్వడంతో ఈ సినిమా కాస్త లేట్ అయ్యింది అందుకే సంక్రాంతికి కాకుండా జూన్ ఇరవై ఐదున సినిమా విడుదల చేయాలని ఫిక్స్ అయిపోయారు మేకర్స్ దానికి తగ్గట్టుగానే షూటింగ్ కూడా జరుగుతుంది డిసెంబర్ లోపు రెగ్యులర్ షూటింగ్ పూర్తి చేసి జనవరి నుంచి పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు చేయాలని ఆలోచిస్తున్నాడు ప్రశాంత్ నీల్ పేరుకు హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్ అయినా కూడా ఇందులో విజువల్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయని తెలుస్తోంది సముద్రం నేపథ్యంలో వచ్చే సన్నివేశాలు సినిమాలో కీలకంగా మారిపోతున్నాయని వాటి కోసం అత్యద్భుతమైన గ్రాఫిక్స్ టీం పనిచేయబోతున్నట్లు తెలుస్తోంది హాలీవుడ్ నుంచి ప్రత్యేకంగా టెక్నీషియన్స్ తీసుకొస్తున్నాడు దర్శకుడు దర్శకుడు ఈ సినిమా దాదాపు మూడు వందల కోట్ల బడ్జెట్ తో మైత్రి మూవీ మేకర్స్ ఎన్టీఆర్ ఆర్ట్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు ఇందులో కన్నడ హీరోయిన్ రుక్మిణి వసంత్ ఫీమేల్ లీడ్ చేస్తుంది ఈ సినిమా పూర్తయ్యే వరకు మరొక ప్రాజెక్ట్ ఒప్పుకోకూడదు అని ఆమెకు కండిషన్ పెట్టినట్లు తెలుస్తోంది ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ దాదాపు కన్ఫర్మ్ అయిపోయినట్లే ఈ మధ్య మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతలలో ఒకరైన రవిశంకర్ కూడా డ్రాగన్ అనే టైటిల్ కన్ఫర్మ్ చేశాడు ఇక ఇందులో శృతి హాసన్ స్పెషల్ సాంగ్ చేస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది ఆఫ్రికన్ కంట్రీస్ లో షూటింగ్ ఎక్కువగా ప్లాన్ చేస్తుంది ప్రశాంత్ రెండు వేల ఇరవై ఆరు గురువారం లాంగ్ వీకెండ్ క్యాష్ చేసుకోవాలని చూస్తున్నాడు తారక్ మరి అది వర్క్అట్ అవుతుందా లేదా చూడాలి